Kolli Santosh Ravindra ఈ పేరు వినగానే ఏనెవరా అన్న అనుమానం అందరికీ వచ్చేస్తుంది. అదే డైరెక్టర్ bobby అంటే మాత్రం టక్కున ఆయన సినిమాలన్నీ గుర్తుకు రావటం ఖాయం. daaku maharaaj సినిమాతో balayyaతో హిట్ కొట్టిన ఆయనపై ప్రశంసల వర్షం కురుస్తోంది. Bobby మెగాస్టార్ వీరాభిమాని కదా, balayyaతో ఎలా తీస్తారో అని ఎన్నాళ్ళు టెన్షన్ పడిన balayya వీరాభిమానుల అనుమానాలను పటాపంచలు చేస్తూ Daaku Maharaajను సూపర్ డూపర్ హిట్ బొమ్మగా ఆయన తెరకెక్కించారు. నిజానికి bobby ఇప్పటి వరకు దర్శకత్వం వహించింది ఆరంటే ఆరు సినిమాలకి. అందులోనూ ఆయన రెండో సినిమాయే ఓ డిజాస్టర్. పవన్ కల్యాణ్ వంటి స్టార్ హీరోతో తీసిన సినిమాయే అటర్ ఫ్లాప్ అయితే అలాంటి దర్శకుడికి మళ్ళీ ఛాన్సులు రావటం చాలా చాలా కష్టం. కానీ bobbyకి మాత్రం ఛాన్సులు ఈజీగానే వచ్చాయి. వరుసగా జూనియర్ ఎన్టీఆర్, విక్టరీ వెంకటేష్, chiranjeevi గారులతో సినిమాలను తీశారు, హిట్లను కొట్టారు. తాజాగా balayyaతోనూ సినిమాను తీసి విజయాన్ని అందుకున్నారు. అయితే తెర ముందు సినిమాల రూపంలో ఆయన ఇలా కనిపిస్తున్నా ఆయన ఈ రేంజ్కు రావడానికి, సినీ ఇండస్ట్రీలో ఎంట్రీ ఇవ్వడానికి అష్టకష్టాలు పడ్డాడు. Bobbyది గుంటూరు జిల్లా, బీకామ్ చదివాడు. చిన్నతనం నుంచి అని కాదు కానీ కాస్త ఇంటర్ డిగ్రీ చదివే రోజుల్లో అయితే సినిమాలను తెగ చూసేవాడు. అందులోనూ మెగాస్టార్ సినిమాలంటే చెవి కోసుకునేవాడు. మెగాస్టార్కు వీరాభిమాని కూడా. కొత్త సినిమా ఏదైనా రిలీజ్ అయిందంటే చాలు మొదటి రోజు మొదటి ఆటను చూడాల్సిందే. గుంటూరులో చదివే రోజుల్లో chiranjeevi అభిమాన సంఘానికి అధ్యక్షుడిగా bobby ఉండేవాడు. అయితే ఇండస్ట్రీలోకి రావడానికి ఎవరో ఒకరి అండదండలు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఫ్యామిలీ సపోర్ట్ లేకున్నా, ఫ్యామిలీలో ఎవరూ సినీ ఇండస్ట్రీలో లేకున్నా సినిమాల్లోకి వెళ్ళి తీరాలన్నది bobby ఆశ. అది రెండు వేల రెండో సంవత్సరం, అంటే నేటికి సరిగ్గా ఇరవై మూడేళ్ల క్రితం అన్నమాట. ఇందిరా సినిమా రిలీజ్ అయింది, బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఆ సినిమా రిలీజ్ సమయంలోనే గుంటూరుకు ఆ సినిమా కథా రచయిత చిన్ని కృష్ణ వెళ్ళాడు. థియేటర్లోనే చిన్ని కృష్ణతో bobbyకి పరిచయం అయింది. Bobby మాట తీరు, ప్రవర్తన, సినిమాల్లోకి రావాలన్న ఆశను చూసిన చిన్ని కృష్ణ హైదరాబాద్కు వచ్చినప్పుడు కలువు అని మాత్రం చెప్పారు. వస్తాడన్న నమ్మకం అయితే అప్పటికి చిన్ని కృష్ణకు లేదు. చిన్ని కృష్ణ గారు చెప్పిన మాటలే Bobbyలో కొత్త ఆలోచనలు రేకెత్తించాయి. ఆయన ఆల్రెడీ స్టార్ రైటర్, నాకు సినిమా ఛాన్సులు ఇప్పించలేడా అని ఆలోచించి చించి చివరకు కొద్ది నెలలకే చలో హైదరాబాద్ అంటూ బస్ ఎక్కేశాడు bobby. నేరుగా చిన్ని కృష్ణ గారి ఆఫీస్కు వచ్చేశాడు. Bobbyని చూసి చిన్ని కృష్ణ మొదట ఆశ్చర్యపోయాడు. సరేలే, ఇంత దూరం వచ్చాడు కదా, ఛాన్స్ ఇప్పిస్తే అతడి తిప్పలేవు అతడే పడతాడులే అనుకుని దర్శకుడు రాఘవేంద్రరావు గారి వద్దకు పంపాడు. రాఘవేంద్రరావు గారు అప్పుడే అల్లు అర్జున్తో గంగోత్రి సినిమాను తీస్తున్నారు. ఆ సినిమాలో హీరో పక్కన ఓ పాత్ర కావాల్సింది, చేస్తావా అని అడిగారు. అల్లు అర్జున్తో సినిమా కదా, సరే చేస్తానని ముందుకొచ్చాడు bobby. తీరా చూస్తే లాగు నిక్కరు వేసుకుని కనిపించే పాత్ర అది. వామ్మో, ఈ అవతారంలో నన్ను చూస్తే మా ఊళ్ళో పరువు పోతుందంటూ ఆ ఛాన్సును వద్దని మరీ వెనక్కు వచ్చేశాడు bobby. మళ్ళీ చిన్ని కృష్ణ వద్దకే వెళ్ళిపోయాడు. ఏంటయ్యా, నటుడు ఉన్న తర్వాత నగ్నంగా నటించమన్నా నటించాలి, సినిమా ఛాన్స్ నీకు ఊరికే వచ్చింది కదా అని అంత పెద్ద దర్శకుడి సినిమాలో ఛాన్స్ను రిజెక్ట్ చేశావంటూ కాస్త ఘాటుగానే వేసుకున్నారు చిన్ని కృష్ణ గారు. అయినా bobby అక్కడే ఉండటంతో సరే నీకు ఇంకా ఏమి వచ్చు అని అడిగితే కథలో రాయటం వచ్చు అని చెప్పాడు bobby. గంగోత్రి సినిమాలో ఓ సీన్ చెప్పి ఆ సీన్ కోసం మాటలు రాసుకుని రమ్మని చెప్పి పంపించాడు.
రెండు రోజుల తర్వాత వస్తాడనుకుంటే మధ్యాహ్నానికి ఆ సీన్ పూర్తి చేసి ఇవ్వడం, ఆ సీన్లో డైలాగ్స్ కూడా బాగుండటంతో చిన్ని కృష్ణ మనసును దోచుకున్నాడు. అలా bobby రచయితగా మారాడు. చిన్ని కృష్ణ గారి సాయంతోనే గోస్ట్ రైటర్గానే పలు సినిమాల్లో సీన్లకు మాటలు రాస్తూ, సన్నివేశాలు రాస్తూ తెర వెనక మాత్రమే ఉండిపోయాడు. అదే సమయంలో కొండపల్లి దశరథ్, గోపీచంద్ మలినేని వంటి పలువురు దర్శకుల వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశాడు. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో పూర్తిగా ఓ సినిమాకు కథను అందించాడు. అదే భద్రాద్రి సినిమా. శ్రీహరి హీరోగా వచ్చిన ఆ సినిమా మంచి హిట్ను సాధించింది. ఆ తర్వాత రవితేజ హీరోగా నటించిన డాన్స్ శ్రీను సినిమాకు స్క్రీన్ ప్లే రచయితగా పనిచేశాడు. గోపిచంద్ మలినేని ఆ సినిమాకు దర్శకుడు. ఆ సినిమా సమయంలోనే రవితేజతో మంచి స్నేహం కుదిరింది. డాన్స్ శ్రీను తర్వాత ఓ my friend, bodyguard వంటి సినిమాలకు స్క్రీన్ ప్లే రచయితల్లో ఒకరిగా bobby పనిచేశాడు. ఇక భద్రాద్రి తర్వాత పూర్తి స్థాయి కథను రవితేజ కోసం రాసుకున్నాడు bobby. అదే బలుపు కథ. ఆ సినిమా మంచి విజయాన్ని నమోదు చేసింది. ఆ తర్వాత అల్లుడు శ్రీను అనే కథను రాసి ఇచ్చాడు. అది కాస్త పరాజయం పాలైంది. అదే సమయంలో దర్శకత్వం చేయాలన్న కోరిక bobbyకి వచ్చింది. తనకు స్నేహితుడు, ఆప్తుడు అయిన రవితేజను కలిసి తన మనసులో మాటను చెప్పారు bobby. మంచి కథను రాసుకో, నేను నీతో సినిమాను చేస్తాను అని హామీ ఇచ్చాడు రవితేజ. అలా చాలా ఆలోచించి చివరకు పవర్ అనే సినిమా కథను రాసుకున్నాడు bobby. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో వచ్చిన ఆ సినిమాకు కథ, దర్శకత్వం, స్క్రీన్ ప్లే అన్నీ bobbyయే. ఆ సినిమా మంచి విజయాన్ని సాధించింది. రవితేజకు హిట్ ఇచ్చాడన్న నమ్మకంతో పవన్ కళ్యాణ్ దృష్టిలో కెఎస్ రవీంద్ర పడ్డాడు. అంతే, ఒకానొక రోజు పవన్ bobbyని పిలిచాడు. నేను సర్దార్ గబ్బర్ సింగ్ అనే కథను రాసుకున్నాను. సాయి మాధవ్ బుర్రా గారితో కలిసి డైలాగ్స్, స్క్రీన్ ప్లే అంతా కూడా ఓకే అయిపోయింది. బౌండెడ్ స్క్రిప్ట్ రెడీగా ఉంది. ఆ సినిమాకు నువ్వు దర్శకత్వం చేయాలి అని పవన్ కళ్యాణ్ ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. తను ఎంతగానో అభిమానించే మెగాస్టార్ chiranjeevi గారి సోదరుడు పవన్ కళ్యాణ్ గారు పిలిచి మరీ ఆఫర్ ఇస్తే ఎలా నువ్వు చెప్తారు? అందుకే bobby ఎస్ చెప్పేశారు. ఆ సినిమాను ఓకే చేసేశారు. ఓకే అయితే చేశారు, కానీ ఆ సినిమా తీరుతెన్నులు ఎటు పోతుంది, ఎలా పోతుంది, ఏం తీస్తున్నారు వంటివన్నీ bobby చేతిలో లేకుండా పోయాయి. రిమోట్ కంట్రోల్ అంతా వేరే వాళ్ళ చేతుల్లో ఉండేసరికి bobby పెద్దగా ఆ సినిమా కోసం పనిచేసింది లేదు. మొత్తానికి సర్దార్ గబ్బర్ సింగ్ సినిమా రావడం, అటర్ ఫ్లాప్ అవ్వడం జరిగిపోయాయి. పవన్ కళ్యాణ్కు అటర్ ఫ్లాప్ ఇచ్చిన ఘనత మాత్రం bobby ఖాతాలో చేరిపోయింది. పవన్కు అటర్ ఫ్లాప్ ఇచ్చిన దర్శకుడికి మళ్ళీ ఛాన్సులు రానే రావంటూ ఇండస్ట్రీ అంతా మాట్లాడుకుంటుంటే సడన్గా ఎన్టీఆర్తో సినిమాను ప్రకటించాడు bobby. అదే జై లవకుశ. ఈసారి కథకు సంబంధించిన ఐడియా bobbyదే. కోన వెంకట్, చక్రవర్తి రెడ్డిలతో కలిసి పూర్తి కథను, స్క్రీన్ ప్లేను రాసుకున్నాడు. ఎన్టీఆర్ మూడు గెటప్ల్లో కనిపించడం, త్రిపాత్రాభినయం చేయడం అనేది పెద్ద టాస్క్. మొత్తానికి ఆ టాస్క్ను అయితే bobby విజయవంతంగా పూర్తి చేశాడు. ఎన్టీఆర్ అభిమానుల మనసులను దోచుకున్నాడు. జై లవకుశ సినిమా హిట్ అయింది, కానీ మరీ బ్లాక్ బస్టర్ హిట్ రేంజ్ అయితే కాదు. జై లవకుశ సినిమా హిట్ అయినా కూడా bobbyకి ఛాన్సులేమీ వెల్లువలా వచ్చి పడలేదు. గోపిచంద్ హీరోగా నటించిన పంతం అనే సినిమాకు స్క్రీన్ ప్లే రచయితగా కూడా పనిచేయాల్సి వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో వెంకీ మామ సినిమా ఆఫర్ వచ్చింది. ఈసారి కథతో bobbyకి సంబంధమే లేదు.
కె జనార్దన మహర్షి అనే రచయిత కథను రాశారు. దానికి స్క్రీన్ ప్లేను కోన వెంకట్, కె చక్రవర్తి రెడ్డి రాసుకొచ్చారు. డైలాగ్స్ను అయితే శ్రీకాంత్ విస్సా పూర్తి చేశారు. దర్శకత్వం మాత్రమే bobby పని. ఆ పనిని అయితే సక్సెస్ఫుల్గానే చేశాడు. కానీ సినిమా అయితే భారీ విజయాన్ని అయితే నమోదు చేయలేకపోయింది. మొదటిసారి విక్టరీ వెంకటేష్ గారు నాగ చైతన్య కాంబినేషన్లో సినిమా చేసే ఛాన్స్ వచ్చింది. కానీ కథాబలం లేకపోవడంతో blockbuster super hit range hit అయితే ఆ సినిమా సాధించలేదు. మిక్స్డ్ టాక్ మాత్రమే వచ్చింది. ఇక ఆ తర్వాత కూడా bobbyకి ఛాన్సులు రాలేదు. చివరకు మంచి కథను రాసుకుని మెగాస్టార్ chiranjeevi గారికి వినిపించాడు. పవన్ కళ్యాణ్తో సినిమా చేసే సమయంలో chiranjeevi గారితో పరిచయం ఏర్పడింది. అలా కథను వినిపించే ఛాన్స్ దక్కింది. మైత్రి వాళ్ళు కూడా జతకట్టడంతో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వాల్తేరు వీరయ్య సినిమా తెరకెక్కింది. chiranjeevi గారితో కూడా ఆ సినిమా ఛాన్స్ ఏమీ అంత ఈజీగా రాలేదు. కథను వినగానే chiranjeevi గారు ఓకే చేయలేదు. చాలా మార్పులను చెప్పారు. ఆయన చెప్పిన మార్పులను చేసిన తర్వాతే కథను chiranjeevi గారు ఓకే చేశారు. తన తమ్ముడు పవన్ కళ్యాణ్తో తీసిన సినిమా ఫ్లాప్ అయినా సరే ఆ సినిమా ఫలితం ఏంటన్నది bobby వల్ల కాదు అనేది మెగాస్టార్కు క్లారిటీ ఉంది. అందుకే chiranjeevi గారు bobbyకి ఛాన్స్ ఇచ్చారు. కథను నమ్మారు, తన క్యారెక్టర్ను నమ్మారు. ఫలితంగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వాల్తేరు వీరయ్య సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ను కొట్టింది. ఆ సినిమా విడుదలైన మూడు నాలుగు నెలలకే balayyaతో మీటింగ్ జరగటం, daaku maharaaj సినిమా కథను చెప్పడం, balayya మార్పులు చేర్పులను సూచించడం, చివరకు ఆ సినిమా కథ కూడా పట్టాలెక్కడం అన్నీ వెంట వెంటనే జరిగాయి. తాజాగా ఈ సంక్రాంతికి విడుదలైన daaku maharaaj సినిమా మంచి విజయాన్ని నమోదు చేసుకుంది. balayya అభిమానుల మనసును దోచుకుంది. ఇది డైరెక్టర్ bobby సినీ కెరీర్. ఇక వ్యక్తిగత విషయాల్లోకి వెళ్తే bobbyకి లవ్ స్టోరీ కూడా ఉందన్న విషయం చాలామందికి తెలియదు. bobby ఇంటర్మీడియట్ చదివే రోజుల్లోనే ఆయన ప్రేమ కథ స్టార్ట్ అయింది. ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో bobby ఫ్రెండ్ ఒకరు తొమ్మిదో తరగతి చదివే అమ్మాయితో ప్రేమలో ఉన్నాడట. ఆమెను కలిసేందుకే bobby బైక్ను అతడు ఫ్రెండ్ తీసుకెళ్లేవాడట. ఓ రోజు ఆ స్నేహితుడు bobbyని తన తోడుగా తీసుకెళ్తే ఆ అమ్మాయి మరో అమ్మాయిని తోడుగా తీసుకొచ్చింది. అదిగో అక్కడ పడిపోయాడు మన bobby. ఆ ఇద్దరు లవర్స్ మాట్లాడుకుంటుంటే ఈ అమ్మాయి ఖాళీగా కనిపించేది. దీంతో ఆ అమ్మాయితో మాట్లాడటం స్టార్ట్ చేశాడట bobby. వాటర్ అడగటం, స్కూల్ ఎన్ని గంటలకు అయిపోతుంది, టీచర్ ఎలా ఉంటారు, క్లాస్ ఎలా అవుతున్నాయని ఏదో పిచ్చాపాటి మాటలు మాట్లాడేవాడట. అలా ఆ పరిచయం సీరియస్గా మాట్లాడుకునే స్థాయికి వెళ్ళిందని ఇలా రెండేళ్లు మాట్లాడుకుంటూనే ఉన్నారట. ఓ రోజు అమ్మాయి మనం పెళ్లి చేసుకుందాం అని అడిగేసిందట. ఏదో చిన్నపిల్ల కదా అని లైట్ తీసుకున్నాడు. కానీ ఆమె మాటలు సీరియస్గా గుండెకి గుచ్చుకున్నాయి. ఆమెను పెళ్లి చేసుకోవాలంటే మనం ఏదైనా చేయాలన్న ఆలోచన అప్పుడే bobbyలో కలిగింది. అంతే, చదువు మానేసి చిన్ని కృష్ణ గారితో ఏర్పడిన పరిచయం ద్వారా హైదరాబాద్కు వెళ్ళిపోయాడు. రెండు వేల మూడో సంవత్సరం నుంచి సినిమాలో ప్రయత్నిస్తే రెండు వేల పద్నాలుగులో దర్శకుడిగా ఛాన్స్ వచ్చింది. దాదాపు పదకొండేళ్ల పాటు సినిమాల్లో స్ట్రగుల్ అయ్యాడు. అన్నేళ్ల పాటు కూడా ఆ అమ్మాయి bobbyతో ప్రేమలోనే ఉంది. హైదరాబాద్కు వచ్చాక కూడా చిన్న డబ్బా ఫోన్తో కాల్స్ మాట్లాడేవాడట. దర్శకుడుగా మొత్తానికి సినిమాలు తీయటం స్టార్ట్ అయిన తర్వాతే తమ ప్రేమను ఇరు కుటుంబాల్లో చెప్పారు. కులాలు వేరైనా సరే వారి ప్రేమ కథను విన్న తర్వాత ఆ రెండు కుటుంబాలు వారిద్దరి ప్రేమ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. రెండు వేల పదిహేడో సంవత్సరంలో వాళ్ళ పెళ్ళైంది. అన్నట్టు bobby పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరో తెలుసా? ప్రముఖ చెస్ ప్లేయర్ హారిక ద్రోణవల్లి గారు ఉన్నారు కదా, ఆమె సొంత అక్కయ్య అనూష గారనే bobby ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. ఇకపోతే bobby జీవితంలో ఒక విషాద గాథ కూడా ఉంది. bobby తండ్రి కొల్లి మోహన్ రావు గారు chiranjeevi గారికి వీరాభిమాని. ఆయన అనారోగ్య కారణాలతో రెండు వేల ఇరవై రెండు సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున మరణించారు.
ఏ మనిషికైనా మరణం ఖచ్చితంగా రావాల్సిందే. మా నాన్న కూడా ఈ లోకంలో శాశ్వతం కాదని నాకు తెలుసు. మా నాన్నగారు chiranjeevi గారికి వీరాభిమాని. నన్ను చిన్నప్పుడు తన వెంట థియేటర్కు తీసుకెళ్లేవారు. ఆయన వల్లనే నేను కూడా మెగాస్టార్కు అభిమానిని అయ్యాను. chiranjeevi గారితో తీసిన వాల్తేరు వీరయ్య సినిమా రిలీజ్ అయ్యాక దాన్ని గుంటూరులో తన స్నేహితులతో కలిసి నాన్న థియేటర్లోనే చూసి, ఇది నా కొడుకు మన బాస్తో తీసిన సినిమా అని గర్వంగా చెప్పుకుంటే చూడాలన్న కోరిక నాకు ఉంది. జనవరి దాకా అయినా సరే బతుకుతానని అనుకున్నాను, కానీ నా కల ఆయన కల నెరవేరకుండానే దేవుడు మా నాన్నను తీసుకెళ్ళిపోయాడు అంటూ bobby ఆనాడు కన్నీటి పర్యంతమయ్యాడు. ఇదండి డైరెక్టర్ bobby వ్యక్తిగత వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.